ప్రార్థన చేసుకుని ఈ ఉదయకాలపు కుటుంబ ప్రార్థనని ప్రారంభం చేసుకుందాం. మోషేబాబు ప్రార్థన.
గడిచిన కాలం మీకు అనుగ్రహం అంటే కదా తండ్రి, వాక్యం తండ్రి, ఈ వాక్యం తండ్రి మేము వినిపించి మొదలు రత్రంగులు ఫలించేలా చూడండి తండ్రి. ట్రీగా తండ్రి, మేము స్కూల్కి వెళ్ళాలి తండ్రి, మేము స్కూల్కి వెళ్ళి ప్యాండాలు మీరే తెచ్చాము తండ్రి. మేము వాక్యం చేయండి, మా మనోరత్నాలు తర్వాత తండ్రి, కలిసి నాన్న ముట్టి పరిశుద్ధ తండ్రి, యేసుక్రీస్తు నామమున పడుతుంది.
ఆమేన్. జయగడ ప్రార్థన.
ప్రార్థన. పరతం పతం గడిచిన మమ్మల్ని దిగించి రోడ్డు తండ్రి, <clears throat> వాక్యం చదువుకొని తండ్రి, ఆ వాక్యం చదివి మీద చట్నీ కానీ తండ్రి, ఓటిగా వాక్యం చదువుతుండగా తండ్రి, మా మనోరథ తెరిచిలా చేయండి తండ్రి. రోడ్డుగా తండ్రి, వాక్యం చదువుతుండగా తండ్రి, అవి విడిచిపోయలేక మొదలు రాసుల్లా చేయండి తండ్రి. మీ వాక్యం చదువుతుండగా తండ్రి, 6 నిమిషాలు మీ కృపలో ఉండేలా చేయండి తండ్రి. రోడ్డుగా తండ్రి, ఇంకా చండూరు కూడా అందరూ ముట్టమని యేసుక్రీస్తు నామం పరమ తండ్రి.
ఆమేన్. ప్రార్థన చేసుకుని జగడ ఎలా చూడు, అలా ఇటు చేతులు ఎలా పెట్టుకోవాలి. ప్రార్థన చేసినప్పుడు కళ్ళు గడ తెరవకూడదు. మహాగణుడు మా తండ్రి, మహోన్నతుడు మా దేవ, పరిశుద్ధుడు మా తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. తండ్రి, 2026 సంవత్సరం ఈ జనవరి మాసం 6వ తేదీలోనికి మమ్మల్ని నడిపించినందుకు కృతజ్ఞతలు తండ్రి. అయ్యో ప్రభా, ఈ దినములో తండ్రి మీ మహిమ కొరకు, మీ ఘనత కొరకు మేము బ్రతకడానికి, జీవించడానికి మీ సహాయాలు దయచేయండి. అలాగే ప్రభు, ఉదయకాల సమయంలో కుటుంబంలో నాయన మీ సన్నిధి కాంతులు మాపై ప్రకాశింపజేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయ్యా ఈ యొక్క సమయంలో మార్కు సువార్త 12వ అధ్యాయాన్ని బైబిల్ పఠనంగా నేడు మా వినికిడిలో నాయన మీరు ఫలింపజేయడానికి సిద్ధపడుతుండగా, ఒకనాడు నాయన మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు తండ్రి, మరి ఎలాగైతే ఆయన సువార్త, సేవ, పరిచర్య కార్యాలు చేసిన ఆయన మిమ్మల్ని స్తుతించి మహింపరిచారో తండ్రి, నేడు మేమును కూడా అట్టి రీతిగా నాయన నడుచుకొనడానికి ఆత్మ సహాయంతో మమ్మల్ని ముందుకు నడిపించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా యొక్క సమయంలో మా యొక్క స్థానిక క్రీస్తు ప్రభు సంఘాలని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఓదూరు వైఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ దీవించండి తండ్రి. రెండు సంఘాల్లో నాయకులుగా, కాపరులుగా, అది ఉపదేశకులుగా పనిచేస్తున్నటువంటి మా ప్రియులు దైవ సేవకులు రాజుగారిని, వారి కుటుంబమును దీవించండి, ఆశీర్వదించండి. అలాగే వారికి సహకారులు ఉన్నటువంటి నాయన పెద్దల కుటుంబాలను, పురుషుల కుటుంబాలను, యవనస్తుల కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని నాయన రెండు సంఘాలు ఉన్నటువంటి బిడ్డలు తండ్రి, ఈ రోజు నాయన ఏ పని పాటలు అయితే చేయాల్సి ఉందో, నాయన ఏ కార్యాలు అయితే చేస్తున్నారో, ఏ ప్రయత్నాలు అయితే ఉన్నారో ప్రభా, ఆ ప్రయత్నాల్లో, ఆ కార్యాల్లో మీ సహాయమును నీ బిడ్డలకు మెండుగా అనుగ్రహించండి, ప్రసాదించండి తండ్రి. అలాగే ప్రభా, నాయన యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. జరుగుతున్న ఈ యొక్క కార్యం నాయన మీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించమని, నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్ తండ్రి. ఆమేన్ తండ్రి. ఒక పాటను పాడుకుంటూ ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం అందరం ముందుకు వెళ్దాం.
నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. చేయాలి తీసే. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. యేసుతో నడిచెదా, యేసుతో బ్రతికెదా, యేసుతో నడిచెదా, యేసుతో గడిపేదా, పరముగా చేరగనే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా. నే సాగెద యేసునితో నా జీవిత
కాలమంతా.
నన్ను శత్రువులు వెంటాడినను, నన్ను శత్రువులు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చినా, ముందు సముద్రము ఎదురొచ్చినా, మోషే వలె సాగెదా, నే సాగెద
యేసునితో
నా జీవిత కాలమంతా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. రైట్, మంచిది నాయన. ఈ యొక్క సమయంలో <clears throat> మార్క్స్ సువార్త 12వ అధ్యాయము మరి లేఖన భాగాలుగా చదువుకుందాం ప్రియులారా. ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించెను.
ఆయన ఉపమాన రీతిగా వారికి బోధించసాగెను.
ఎట్లనగా, ఒక మనుషుడు, ద్రాక్ష తోట నాటించి, దాని చుట్టూ కంచె వేయించి,
ఎట్లనగా, ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి, దాని చుట్టూ కంచె వేయించి,
ద్రాక్ష తొట్టి తొలిపించి,
ద్రాక్ష తొట్టి తొలిపించి, గోపురం కట్టించి, కాపులకు దాన్ని గుత్తకిచ్చి,
గోపురము కట్టించి, కాపులకు, దానిని గుత్తకిచ్చి, దేశాంతరము పోయెను.
దేశాంతరము పోయెను.
పంట కాలమందు, దానిని, ఆ కాపుల నుండి, ద్రాక్ష పండ్లలో, తన భాగము తీసుకుని వచ్చుటకు,
పంట కాలమందు దానిని ఆ కాపుల నుండి ద్రాక్ష పండ్లలో తన భాగం తీసుకుని వచ్చుటకు, కాపుల యొద్దకు
కాపుల యొద్దకు, అతడు ఒక దాసుని పంపగా,
అతను ఒక దాసుని పంపగా,
వారు వాని పట్టుకుని కొట్టి,
వారు వాని పట్టుకుని కొట్టి,
వట్టి చేతులతో పంపివేసిరి.
వట్టి చేతులతో పంపివేసిరి.
మరలా మరి ఒకడు దాసుని,
మరలా మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా,
వారి యొద్దకు పంపగా, వారు వానిని, తల, గాయము చేసి, అవమానపరిచి, అవమానపరిచిరి.
వారు వారిని తల గాయం చేసి, అవమానపరిచి, అవమానపరిచిరి.
అతడు మరి ఒకని పంపగా, వానిని చంపిరి.
అతను మరి ఒకని పంపగా, వారిని చంపిరి.
అతడు ఇంకా అనేకులను పంపగా,
అతను ఇంకా అనేకులు పంపగా,
వారు కొందరిని కొట్టిరి,
వారు కొందరిని కొట్టిరి, చంపిరి.
కొందరిని చంపిరి.
కొందరిని చంపిరి. ఇంకను అతనికి, ప్రియకుమారుడు ఒకడుండెను.
ఇంకను అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను.
గనుక అతడు తన కుమారుని సన్మానించెదరనుకుని
అతడు తన కుమారుని సన్మానించెదరని తుదకు వారి యొద్దకు వానిని పంపివేసెను.
తుదకు వారి యొద్దకు వానిని పంపివేసెను. అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకుని, అతన్ని పట్టుకుని, చంపి, ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి.
అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని, అతన్ని పట్టుకుని, చంపి, ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి.
కావున ఆ ద్రాక్ష తోట యజమానుడు
కావున ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయునని అడిగెను.
ఏమి చేయునని అడిగెను. అతడు వచ్చి
కావున
ఆ ద్రాక్ష తోట యజమానుడు
ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయును?
ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి
అతడు వచ్చి ఆ కాపులను సంహరించి
ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును గదా,
ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును కదా.
మరియు ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి
మరియు ఇల్లు కట్టిన నిషేధించిన రాయి
మూలకు తలరాయి ఆయెను.
మూలకు తలరాయి ఆయెను.
ఇది ప్రభువు వలన కలిగెను.
ఇది ప్రభువు వలన కలిగెను.
ఇది మన కన్నులకు ఆశ్చర్యము.
ఇది మన కన్నులకు ఆశ్చర్యము.
అను లేఖనము మీరు చదవలేదా?
అను లేఖనం మీరు చదవలేదా?
అని అడగగా, తమ్మును గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి, ఆయనను పట్టుకొనుటకు సమయము చూచుచుండిరి గాని, ఆయన సమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి.
అని అడగగా, తమ్మును గూర్చి అవమానం చెప్పెనని వారు గ్రహించి, ఆయనను పట్టుకొనుటకు సమయం చూచుచుండిరి గాని, ఆయన సమూహముకు భయపడి ఆయన విడిచిపోయిరి.
రెండవ సందర్భాన్ని చదువుకుందాం.
13వ వచనం.
13వ వచనం. అలా చూడమ్మా.
వారు
వారు మాటలలో ఆయన చిక్కుపరచవలెనని
ఆయన మాటలో వారిని చిక్కుపరచవలెనని పరిసయ్యులను, హేరోదీయులను కొందరు ఆయన యొద్దకు వచ్చి, వారు బోధకుడా, నీవు సత్యవంతుడవు,
పరిసయ్యులను, హేరోదీయులను కొందరు ఆయన యొద్దకు వచ్చి, వారు బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవరిని లక్ష్య పెట్టని వాడువని
నువ్వు ఎవరు లక్ష్య పెట్టవాడు అని మేము ఎరుగుదుము,
మేము ఎరుగుదము, నీవు మోమాటము లేని వాడువై, దేవుని మార్గము సత్యముగా బోధించువాడు,
నువ్వు మొహమాటం లేని వాడవై, దేవుని మార్గము సత్యముగా బోధించువాడు.
కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా?
కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా?
ఇచ్చెదమా ఇయ్యకుందుమా?
ఇచ్చెదమా ఇయ్యకుందుమా?
అని ఆయన్ని అడిగిరి.
అని ఆయన అడిగిరి.
ఆయన వారి వేషధారణను ఎరిగి,
ఆయన వేషధారణ ఎరిగి,
మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు?
మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు?
ఒక దేనారము నా యొద్దకు తెచ్చి
ఒక దేనారు నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను.
చూపుడని వారితో చెప్పెను. వారు తెచ్చిరి.
వారు తెచ్చిరి.
ఆయన ఈ రూపమును అయోరాతియు ఎవరవని వారిని అడగగా,
ఆయన ఈ రూపమును అయోరాతియు ఎవరివని
అడగగా వారు కైసరు అనిరి.
వారు కైసరు అనిరి. అందుకు యేసు, కైసరువి కైసరునకును, దేవుని దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా, వారు ఆయన గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి.
అందుకు యేసు, కైసరు కైసరునకు, దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా, వారు ఆయన గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి.
పునరుత్థానము లేదని చెప్పెడి సద్దూకయ్యులు
పునరుత్థానం లేదని సద్దూకయ్యులు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా,
ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, తన భార్య బ్రతికి ఉండగా,
తన భార్య బ్రతికి ఉండగా,
ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల,
ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల, వాని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకొని తన సహోదరుడికి
వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలగజేయవలెనని మోషే వ్రాసి ఇచ్చెను.
సంతానం కలుగజేయవలెనని మోషే రాసి ఇచ్చెను.
26 వచనం. ఏడుగురు సహోదరులుండిరి.
ఏడుగురు సహోదరులుండిరి.
మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని,
మొదటివాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకుని, సంతానం లేకయే చనిపోయెను.
సంతానము లేకయే చనిపోయెను. గనుక రెండో వాడు ఆమెను పెండ్లి చేసుకొనెను.
గనుక రెండో వాడు ఆమెను పెళ్లి చేసుకొనెను.
మూడో వాడును చనిపోయెను.
మూడో వాడును చనిపోయెను.
ఇట్లా ఏడుగురు సంతానము లేకయే
ఇట్లా ఏడుగురు సంతానం లేక చనిపోయిరి.
చనిపోయిరి. అందరి వెనక స్త్రీయు చనిపోయెను.
అందరి వెనక స్త్రీ చనిపోయెను.
పునరుత్థానమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును?
పునరుత్థానమందు వారిలో ఎవరికి భార్య ఉండును?
ఆమె ఏడుగురికి భార్యగా ఉండును కదా
ఆమె ఏడుగురు భార్య ఉండును కదా అని అడిగిరి.
అని అడిగిరి. అందుకు యేసు, మీరు లేఖనములను గాని, దేవుని శక్తిని గాని ఎరగక పొరబడిపోవుచున్నారు.
అందుకు యేసు, మీరు లేఖనములను గాని, దేవుని శక్తిని గాని ఎరగక పొరబోచున్నారు.
వారు మృతుల్లో నుండి లేచినప్పుడు
వారు మృతుల్లో నుండి లేచినప్పుడు పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు.
పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు. గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు.
గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు.
వారు లేచెదరని మృతులను గూర్చి మోషే గ్రంథమందలి పొదను గూర్చిన మాటలలో మీరు చదవలేదా?
వారు లేచెదరని మృతులను గూర్చి మోషే గ్రంథమందలి పొదను గూర్చిన మాటలలో మీరు చదవలేదా?
ఆ భాగములో దేవుడు, నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు
ఆ భాగంలో దేవుడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడను
యాకోబు దేవుడను
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడు.
ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాదు.
కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను.
కావున మీరు బహుగా పొరపరుచున్నారని వారితో చెప్పెను.
మూడవ సందర్భం చదువు.
28 వచ్చిన.
4.
నాలుగో సందర్భం. శాస్త్రులో ఒకడు వచ్చి
శాస్త్రుల్లో ఒకడు వచ్చి
వారు తర్కించుట విని
వారు తర్కించుట విని
ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని
ఆయన వారికి బాగా ఉత్తరమిచ్చెనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో
గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన్ని అడిగెను.
ఆయన అడిగెను.
అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా,
అందుకు యేసు, ప్రధానమైనది ఏమనగా, ఓ ఇశ్రాయేలు, వినుము,
ఓ ఇశ్రాయేలు, వినుము, మన దేవుడైన ప్రభువు
మన దేవుడైన ప్రభువు, అద్వితీయ ప్రభువు,
అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే ప్రధానమైన ఆజ్ఞ.
నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదే ప్రధానమైన ఆజ్ఞ.
రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనన్నది
రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనని రెండవ ఆజ్ఞ.
రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ
వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ
మరేది లేదని అతనితో చెప్పెను.
మరి ఏది లేదని అతనితో చెప్పెను.
ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు, ఆయన తప్ప వేరొకడు లేడనియు, నీవు చెప్పిన మాట సత్యమే.
ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి. ఆయన అద్వితీయుడనియు, ఆయన తప్ప వేరొకడు లేడనియు, నీవు చెప్పిన మాట సత్యమే.
పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను, ఆయన ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువారిని ప్రేమించుటయు,
పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను ఆయన ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువారిని ప్రేమించుటయు,
సర్వాంగ హోమములన్నిటికంటే,
సర్వాంగ హోమములన్నిటికంటే, బలుల కంటెను
బలుల కంటెను, అధికమని ఆయనతో చెప్పెను.
అధికమని
ఆయనతో చెప్పెను.
అతడు వివేకముగా ఉత్తరమిచ్చెనని యేసు గ్రహించి,
అతడు వివేకముగా యేసు గ్రహించి,
ఉత్తరమిచ్చెనని
నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను.
నీవు దేవుని రాజ్యమునకు దూరంగా లేవని అతనితో చెప్పెను.
ఆ తర్వాత ఎవడును ఆయనను ఒక ప్రశ్నైనను అడగలేదు.
ఆ తర్వాత ఎవడును ఆయనను ఒక ప్రశ్న అడగలేదు.
ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుచుండగా,
ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించగా,
క్రీస్తు దావీదు కుమారుడని,
క్రీస్తు దావీదు కుమారుడని
శాస్త్రులు ఎలా చెప్పుచున్నారు?
శాస్త్రులు ఎలా చెప్పుచున్నారు?
నీ శత్రువులను నీ పాదముల క్రింద
నీ శత్రువులను నీ పాదముల
కింద
ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండమని
ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వం కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను.
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను. దావీదు ఆయనను ప్రభువని చెప్పిన ఎడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని అడిగెను.
దావీదు ఆయనను ప్రభువు అని చెప్పిన యెడల ఆయన ఎలాగూ అతని కుమారుడగునని అడిగెను.
సామాన్య జనులు ఆయన మాటలు విని సంతోషంతో వినుచుండిరి.
సామాన్య జనులు ఆయన మాటలు విని సంతోషంతో వినుచుండిరి.
చివరి భాగాన్ని చదువుకుందాం. మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను.
మరియు ఆయన బోధించి ఇట్లనెను.
శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి.
శాస్త్రుల గురించి జాగ్రత్త పడుడి.
వారు నిలువుటంగులు ధరించుకుని,
వారు నిలువుటంగులు ధరించుకుని,
సంత వీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుచు,
సంత వీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములు కోరుచు,
విధవరాండ్ర ఇండ్లను దిగమింగుచు,
విధవరాండ్ర ఇండ్లను దిగమింగుచు,
మా మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు.
మాయావేషముగా దీర్ఘ ప్రార్థన చేయుదురు.
వీరు మరీ విశేషముగా శిక్ష పొందుదురని చెప్పెను.
వీరు మరీ విశేషముగా శిక్ష పొందురని చెప్పును.
ఆయన తాను ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుండి
ఆయన తాను ఆయన కానుక పెట్టి ఎదురు కూర్చుండి జనసమూహము
జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట
ఆ కానుక పెట్టెలో డబ్బులు
చూచుచుండెను.
చూచుచుండెను.
ధనవంతులైన వారు అనేకులు
ధనవంతులైన అనేకులు
అందులో విశేషముగా
అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి.
సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి
ఒక బీద విధవరాలు వచ్చి
2 కాసులు వేయుచుండగా ఆయన తన శిష్యులను పిలిచి
2 కాసులు వేయుచుండగా ఆయన తన శిష్యులను పిలిచి
కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే
కానుక పెట్టెలో వారు డబ్బులు వేసిన కంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని
ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి
వారందరూ తమకు కలిగిన సముద్రం నుండి వేసిరి గాని
వేసిరి గాని ఆమె లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనం అంతయు వేసినని
ఆమె లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనం అంతా వేసినని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను. దేవుడి యొక్క కొద్దిపాటి వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపజేయను గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, మరి యొక్క సమయంలో ఈ మార్క్స్ సువార్త 11వ అధ్యాయాన్ని మనం 12వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఆ సందర్భాలు ఏంటో మనం తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నాలు చేద్దాం. ఒక ద్రాక్ష తోట ఒక ఆయన నాటించి దాని చుట్టూ కంచి వేయించి ఒక బూరూజ్ అనగా ఒక నీళ్లు త్రోడుకోవడానికి బూరూజ్ అంటే ఒక దాంట్లో అన్నీ కట్టుకుని వేసుకోవడానికి ఒక స్థలాన్ని ఆయన సిద్ధం చేసి నీరు పెట్టుకుని వాటన్నిటిని పంటలు పండించుకోవడానికి అతను యజమానుడి దేశాంతరం వెళ్ళిపోతూ ఒక కొంతమంది కాపులకు గుత్తకిచ్చాడట ఆ ద్రాక్ష తోటని. అది పండ్ల కాలం వచ్చినప్పుడు తన ద్రాక్ష తోటలో నుంచి పండ్లు ఏరుకోవడానికి పంట ఫలం తీసుకోవడానికి ఆ యజమానుడు వస్తే తన దాసులని పంపించాడు అనమాట గుత్త కాపుల దగ్గరికి. వాళ్ళు ఏం చేశారు, అతన్ని పట్టుకుని అవమానపరిచి పంపించారు ఒకరిని. తర్వాత ఒకరిని కొట్టి చంపారు. తర్వాత మరలా పంపించాడు. మరలా అనేకమైన దాసులను పంపించారు. కానీ వారు వచ్చిన వారిని అలా అవమానపరిచి చంపించేసి వెళ్ళిపోతున్నారు. చివరకు నా కుమారుని పంపిస్తే బాగుంటుందేమోనని కుమారుని పంపిస్తే కుమారుని కూడా ఏం చేశారు వీళ్ళు, ఇతను ఆస్తిపరుడు కనుక ఇతని ఆస్తి అంతా మనకు కావాలంటే అని ఇతను కూడా ఏం చేశారంటే చంపేశారు. అలాగే ఇల్లు కట్టువారని మీరు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అని యేసుక్రీస్తులో వాక్యాన్ని చెప్పారనమాట.
ఈ భూలోకంలో దేవుని గురించి చెప్పడానికి ప్రవక్తలు వచ్చారు, రాజులు వచ్చారు, నీతిమంతులు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, వీళ్ళందరినీ చంపించేశారు. ఇప్పుడు తండ్రి ఎవరిని పంపించాడంటే నన్ను పంపించాడు. ఇప్పుడు నన్నును కూడా మీరు చంపాలనుకుంటున్నారు అని అక్కడ ఉన్నటువంటి శాస్త్రులకి, పరిసయ్యులకి యేసుక్రీస్తుల వారు మరి వాక్యాన్ని చెబుతున్నట్లుగా మనకి కనబడుతుంది. అప్పుడు తమ్మును గూర్చి ఈ ఉపమానము చెప్పినని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయం వెదుకుచుండిరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి. ఇంకా ఆయన పట్టుకుని ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేయాలనుకుంటున్నారు? చంపాలనుకుంటున్నారు. ఇంత వాక్యం చెప్పారు ఆయన చక్కగా, ఇదిగో దేవుడు నన్ను పంపాడు, నాకంటే ముందు కొంతమంది భక్తులు వచ్చారు, నాకంటే ముందు ప్రవక్తలు వచ్చారు, నీతిమంతులు వచ్చారు, కానీ వీళ్ళందరూ మీరు చంపారు, ఇప్పుడు కూడా నేను వచ్చాను, నన్ను కూడా మీరు చంపాలనుకుంటున్నారని యేసుక్రీస్తుల వారు వారికి వాక్యాన్ని బోధించినటువంటి సందర్భం మొదటిది. ఇక రెండో సందర్భంలో వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడివే, నువ్వు అన్నీ బాగా చెబుతావని మాకు తెలుసు, ఎవరిని నువ్వు లక్ష్య పెట్టవని మాకు తెలుసు. అయితే మాకు ఒక ప్రశ్న ఉంది, ఏంటనంటే కైసరుకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదనంటే, కైసరుకు పన్ను ఇవ్వాలి, కైసరు కైసరుకు ఇవ్వండి, దేవునికి దేవునికి ఇవ్వండి అని ఆయన కూడా పన్ను చెల్లించినట్లుగా మనకి మత్తయి సువార్తలో మనం గత కాలంలో చదువుకున్నాం. ఇది రెండో సందర్భం. ఇక మూడో సందర్భంలో పునరుత్థానం లేదని చెప్పిడి సద్దూకయ్యులు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలేక చనిపోయిన ఎడల వానికి వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే మాకు రాసి ఇచ్చినని. పునరుత్థానం లేదంటున్నారు అనమాట. పునరుత్థానం అంటే ఏంటి? చనిపోయిన తర్వాత తిరిగి లేవడం. తిరిగి లేవడం అప్పటికే చనిపోయినటువంటి వారు ఎవరు కూడా తిరిగి లేవలేదు. కానీ ఒక ఆయన వస్తాడు, కన్యక గర్భాన పుడతాడు, ఆయన మరణిస్తాడు, మరలా తిరిగి లేస్తాడు కదా అని వాక్యం చెబుతుంటే ఏలని చెప్తున్నారు? యేసుక్రీస్తుల వారి దగ్గరికి వచ్చి పునరుత్థానం లేదని చెప్పాడు సద్దూకయ్యులు. ఒకనికి భార్య ఉంది, అయితే ఆ భార్య అతనికి సంతానం లేదు, అతను చనిపోయాడు. అతని తర్వాత ఒక స్త్రీని ఏడుగురు పెండ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు పునరుత్థానంలో ఏడుగురికి ఆమె ఎవరికి భార్యగా ఉంటుందని వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం చెప్తున్నాడు అనమాట యేసుక్రీస్తుల వారు. ఏమని? పునరుత్థానం ముందు ఎవరో పెండ్లి చేసుకోరో, ఎవరో పెండ్లికి ఇవ్వబడరో. దేవుని దగ్గర మనందరం ఎలా ఉంటాం? దేవదూతల వలె ఉంటాము, ఆత్మల వలె ఉంటూ దేవుణ్ణి సేవిస్తామని వాక్యము మరి వారికి వివరించినట్లుగా మనకి కనబడుతుంది అనమాట. ఇంకా ఇది ఈ మూడో సందర్భం. ఇక నాలుగో సందర్భంలో అంటున్నాడు, శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి, ఒక శాస్త్రుల్లో ఒక ఆయన వచ్చాడనమాట, బాగా తర్కించాడు, బాగా యేసుక్రీస్తుల వారు మాట్లాడుతున్నాడని విని ఆజ్ఞలలో మొదటి ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏదని యేసుక్రీస్తుల వారు అడుగుతున్నాడు అనమాట. ఏమని అడుగుతున్నాడు అతను?
ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏదని ఆయన అడిగెను. అందుకు ఆయన, ఓ ఇశ్రాయేలు వినుము, ప్రధానమైన ఆజ్ఞ ఏదనగా మన దేవుడైన ప్రభు, అద్వితీయుడైన ప్రభు, నువ్వు దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించాలి, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ వివేకంతోను ఆయన నువ్వు ప్రేమించాలి, సేవించాలని చెబుతూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని చెప్పినప్పుడు ఆ శాస్త్రి ఏమన్నాడనంటే, ఆ శాస్త్రి బోధకుడా, బాగుగా చెప్పితివని ఆయన అద్వితీయుడను అని చెప్పెను. సత్యమే చెప్పుచున్నావను. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలంతోనూ ఆయన ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువారిని ప్రేమించుటయు సర్వాంగ హోమముల కంటెను బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరమిచ్చెనని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరంగా లేవు, చాలా దగ్గరగా ఉన్నావని చెప్తున్నాడు అనమాట. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అనేటువంటిది ఇక్కడ చాలా ఒక వండర్ఫుల్గా మార్కు గారు దీన్ని వ్రాసారు. ఎలా వండర్ఫుల్గా రాశారు? మనము మనల వలె మన పొరుగు వారిని ప్రేమిస్తే సర్వాంగ హోమములన్నిటికంటే, నువ్వు హోమాలు చేస్తున్నారు ఈరోజు దేని కొరకు? దేశ శాంతి కొరకు, ఏమంటే దేశ భద్రత కొరకు హోమాలు చేస్తున్నారు, సర్వాంగ హోమాలు బలులు చేస్తున్నారు. కానీ పక్క పొరుగు వారి పక్క వారిని మాత్రం ప్రేమించట్లేదు. అందుకనే మార్కు గారు ఈ సందర్భాన్ని బాగా రాశారనమాట. ఏమని రాశారు ఆయన? తనను వలె తన పొరుగువారిని ప్రేమించుట ఎలాగంటే సర్వాంగ హోమములన్నిటికంటేను బలులన్నిటికంటేను అధికమగునని చెప్పెను. ఎప్పుడైతే ఆ శాస్త్రి ఎలా చెప్పాడో యేసుక్రీస్తుల వారు అంటున్నారో, అతడు వివేకముగా ఉత్తరం ఇచ్చెనని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరంగా లేవు, దగ్గరగా ఉన్నావని అతనితో చెప్పెను. ఆ తర్వాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడగలేదు. ఏమా ఇది ఐదో సందర్భం, చివరి సందర్భంలో మనకు కనబడుతుంది. ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుండగా క్రీస్తు దావీదు కుమారుడు అని చెబుతున్నారు. ఈ క్రీస్తు ఎవరు కుమారుడు అని చెబుతున్నారు?
దావీదు కుమారుడు.
దావీదు కుమారుడైతే దావీదు ఏమని చెప్పాడు? ప్రభువా, నా శత్రువులు నీ పాదముల కింద పాదపీఠం కింద ఉంచే వరకు నా ప్రభువు నీ కుడిపార్శ్వన ఉండమని చెప్పాడు కదా. దావీదే యేసుక్రీస్తుల వారిని ప్రభువు అని చెబుతుంటే దావీదుకి ఇతను ఎలా కుమారుడు అవుతాడు? కుమారుడైతే కాదు. ఇతను ఎవరి కుమారుడు అంటే దేవుని కుమారుడు అని చెప్పినప్పుడు ఆ బోధ విని చాలామంది ఆశ్చర్యపడినట్లుగా మనకి కనబడుతుంది అనమాట. మరియు ఆయన వారికి బోధించుండగా ఇట్లనెను, శాస్త్రుల గురించి జాగ్రత్త పడండి, వారు నిలువుటంగీలు వేసుకుని సమాజ మందిరాలను అగ్రపీఠాలు ధరించుకుని వారు దీర్ఘ ప్రార్థనలు చేయుచు, ఏమంటే మనుషుల వలన ఆ ఘనత పొందాలని చూస్తారు, వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పారనమాట. ఏమంటే ఇది మరొక సందర్భం. ఇక చివరి సందర్భంలో ఆయన కానుక పెట్టి యొద్ద కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుచు ఉంటుండగా ధనవంతులు వారు అనేకులు అందులో విశేషముగా వచ్చి కానుకలు వేశారు, సొమ్ము వేయుచుండ్రి. కానీ ఒక బీద విధవరాలు తనకు కలిగినదంతా కూడా ఏం చేసింది? తన జీవనం అంతా కూడా కానుకలు వేసేసింది, కానుక పెట్టెలో వేసేసింది.
అంతా వేస్తుంది.
అప్పుడు యేసుక్రీస్తు వారి సందర్భాన్ని చూసి వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేశారు, కానీ ఈమె తన లేమిలో నుండి తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతా వేసినని చెప్పెను. అంటే ఒక బీద విధవరాలు ఇచ్చినటువంటి ఆ కానుకని ప్రభుల వారు ప్రశంసించారనమాట. అవును, మనకి కూడా, మనము కూడా దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే మనం కూడా ఏం చేయలేము, మనకున్న వాటిని మొత్తం దేవునికి ఇవ్వాలి. అప్పుడే దేవుడు మనకి ఆయన మనము ఖర్చు చేసిన తరగని ధననిధిని ఆయన ఇవ్వగలరు.
ఇస్తాడు.
ధన నిధి, నిధి అంటే ఇంక నిధికి ఇంకా అంతు అదుపు ఉండదు.
నిధి.
ఇంకా మనం ఎంత ఖర్చు పెట్టినా అలా వస్తూనే ఉంటుంది.
అది వస్తూనే ఉంటుంది.
అలాంటి చక్కటి ధననిధిని దేవుడు మీకును నాకును అనుగ్రహించును గాక.
అనుగ్రహించిన గాక. ఆమేన్.
ఆమేన్.
మరి ప్రార్థన చేసుకుందాం. మోషిపో ప్రార్థన.
పరమన్న గణజనగా సిబిగా అంటే మా ట్రీగా మీకు తండ్రి ట్రీగా తండ్రి మేము ట్రీగా తండ్రి మార్కు సువార్త 12 అధ్యాయం తెలుగుని అధ్యాయం తండ్రి మేము వీటి వేడుక మా రోజు ఇందులో తండ్రి ట్రీగా తండ్రి మేము స్కూల్ కాడ తండ్రి మేము స్కూల్కి వెళ్ళి ప్రయాణం మీరే తెచ్చాము తండ్రి. మేము స్కూల్కి వెళ్తాను మాకు మీదైనా బలి వెళ్తాను అన్నారు రెండు ముట్టి బలి తండ్రి కృష్ణ పెడుతుంది. ఆమేన్.
ఆమేన్ తండ్రి. జయగడి ప్రార్థన.
ప్రార్థన. పరలోక మా ప్రియ పరవుతుంది కానీ మన శ్రేష్టమైన నామానికి ఎంతమంది రోటరీగా తండ్రి ఈ ట్రీగా తండ్రి వాక్యం చదువుకుంటే వాక్యం నాణ్యత మీ కృపను చేసి నీకు ఎంతమంది రోటరీగా తండ్రి వాక్యం నాణ్యత మీ కృపను చేసి నీకు ఎంతమంది రోటరీగా తండ్రి మీ వాక్యం చదువుకుంటే మమ్మల్ని రాత్రి చేసిలా చేసి నీకు ఎంతమంది రోటరీగా తండ్రి వాక్యం తిరిగి పాకం మన రాసులా చేసి నీకు ఎంతమంది తండ్రి ఇంకా అయితే అలా రోగాలు అందరం ముట్ట వస్తామని యేసుక్రీస్తు నామమున తండ్రి ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ తండ్రి. రైట్, మంచిది నాయన. ప్రార్థన చేసుకుందాం. చివరిగా మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవ. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి భాగ్యాన్ని అనుగ్రహించి మార్కు గారి ద్వారా మార్క్స్ సువార్త 12వ అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. కొన్ని సందర్భాలు నాయన తండ్రి, ఇదిగో నాయన మాట రూపంలో మాట్లాడుకున్నాం ప్రభా. ఇది ఇంకా క్రియారూపంలో తండ్రి మా వినికిడిలో మీరు ఫలింపజేయండి తండ్రి. అర్థం చేసుకోవలసిన సందర్భాలు ఇంకా అనేకములై ఉన్నాయి ప్రభా. మాకైతే నాయన తండ్రి అంత సమయాన్ని పెట్టేటువంటి నాయన తండ్రి అవకాశాన్ని అనుగ్రహించండి, సమయాన్ని ఇవ్వండి నాయన. మీ మాటలో ఉన్నటువంటి లోతైన విషయాలు ధ్యానించడానికి తండ్రి ఎంతోమంది భక్తులు పూనుకున్నారు ప్రభా. వారి అనుభవాల ద్వారాగా వాక్యాన్ని మేము విని తెలుసుకుని నేర్చుకుని తండ్రి నాయన తండ్రి వాటి అనుసారంగా జీవించడానికి మీ సహాయాలు తెచ్చండి తండ్రి. అలాగే ప్రభా ఎంతసేపు నాయన మీ సన్నిధి కాంతులు ఈ కుటుంబంపై బిడ్డలపై మీరు ప్రకాశింపజేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ పరిచర్ని వీక్షిస్తున్న నీ బిడ్డలందరూ మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ పరిచర్య కొరకు ఎంత సమయాన్ని అయితే వెచ్చిస్తున్నారో ప్రభు, రెట్టింపు సమయాలు, దీవెనలు, ఆశీర్వాదాలు నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే నాయన మా యొక్క ఓదూరు వైఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘాలు మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన రెండు సంఘాల్లో నాయకులుగా, కాపరులుగా నాయన, అధ్యక్షులుగా, ఉపదేశకులుగా పనిచేస్తున్నటువంటి నాయన మా యొక్క ప్రియులు దైవ సేవకులు రాజు గారిని వారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి.
అలాగే వారికి సహకారులు ఉన్న పెద్దల కుటుంబాలను బట్టి నాయన, పురుషుల కుటుంబాలను బట్టి, యవనస్తుల కుటుంబాలను బట్టి, పరిచారకుల కుటుంబాలను బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారు వారు చేస్తున్నటువంటి పనులను మీరు దీవించండి. వారి పరిచర్యను, అలాగే వారు చేస్తున్నటువంటి పనులన్నింటిలోనూ, ప్రయత్నాలన్నింటిలోనూ మీ సహాయాలు దయచేయమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈరోజు నాయన మాకును అందరికీ తండ్రి ఈ దినమును కావలసిన నడిపింపును, ఆత్మశక్తిని అనుగ్రహించండి. ఈ దినమంతట్లో మిమ్మల్ని చూడగలిగే కన్నులు, మీకు లోబడగలిగే మంచి మనసును, మారు మనసును మాకు దయచేయమని ఈ కొద్దిపాటి ప్రార్థన మనవులు మా ప్రభువును, మీ ప్రియకుమారుడు, మా రక్షకుడును, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం నా కన్న తండ్రి.
ఆమేన్ తండ్రి, ఆమేన్.
తండ్రి. అందరికీ వందనాలైనా. God bless you.